గోవింద.
నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. శ్రీమన్నారాయణ, నీ జాతకర్మాది సంస్కారములను గోప్యంగా చేయుటకు వచ్చిన గర్గాచార్యులు మీ అన్నదమ్ములిద్దరికీ నామకరణము చేసి కృషిధాతువునకు నకారము చేర్చి సమస్త లోకముల యొక్క పాపములను ఆకర్షించి నశింపచేయుటకు నీకు కృష్ణుడని ఆచార్యుడు పెట్టిన మధురమైన నామం కృష్ణ గోవింద రాజీవలోచన నిన్ను చక్కని వరునిగా అలంకరించి ఉభయనాంచారులను ఇచ్చి రంగరంగ వైభవంగా ముత్యాల పందిరిలో నీ కళ్యాణం చేయుటకు చీరాల నేరెళ్ల రామానుజ గుప్తా గారి ఇంటికి విష్ణుచిత్తుని ఇంట తులసివనంలో ఆవిర్భవించిన గోదాదేవి రంగనాథునికై తపించి లక్ష్మీవ్రతమాచరించిన ధనుర్మాసంలో వచ్చాము. మమ్ములను అనుగ్రహించి సదా నీ సేవ చేసే భాగ్యం కలిగించు నారాయణ శరణు శరణు.
పుండ్రములతో నారాయణుడే శ్రీమన్నారాయణుడే, నారాయణుడే శ్రీమన్నారాయణుడే, నారాయణుడే శ్రీమన్నారాయణుడే. రామ రఘువర శుభకర శ్రీరామ త్రిభువన జన నయనాభిరామ, త్రిభువన జన నయనాభిరామ, జయ జయ శ్రీరామ రఘువర.
జయ నారాయణ గోవింద హరి నారాయణ గోవింద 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 జయ నారాయణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
மலை சாத்தினால் கொதை மலை மாத்தினால், மலை சாத்தினால் கொதை மலை மாத்தினால், ரங்கராஜனை அவர் கமல்நேசனை, ரங்கராஜனை அவர் கமல்நேசனை, ஆசை கூறி பூஜை மிக்க
వధు అన్ని సంపాదన కొరకు నాతో కలిసి మొదటి అడుగు వేయము. ఓం ఊర్ధ్వే ద్విపదీ భవాం. బల సంపాదన కొరకు నాతో కలిసి రెండవ అడుగు వేయము. ఓం రాయ శోషాయ త్రిపదీ భవాం. ధన సంపాదన కొరకు నాతో కలిసి మూడవ అడుగు వేయము. ఓం వయో భవాయ చతుష్పదీ భవాం. సుఖ సంపాదన కొరకు ఆనంద ప్రాప్తికై నాలుగవ అడుగు వేయుము. ఓం ప్రజాభ పంచపదీ భవాం. ఉత్తమ ధార్మిక సంతానము కొరకు ఐదవ అడుగు వేయము. ఓం ఋతుభ్య షట్పదీ భవాం. ఋతువుల అనుకూలత కొరకు దేశకాల పాత్రానుగణ్యముగా ప్రవర్తించుటకు ఆరవ అడుగు వేయము. ఓం సఖీ సప్తపదీ భవాం. ఉత్తమ ఆదర్శపూర్వకమైన మైత్రి అనగా సఖ్యతతో జీవించుట కొరకు ఏడవ అడుగు వేయుము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా. నిన్న రాత్రి కృష్ణ ఎందుకు పోతివో, ఎందుకు పోతివో, కొన్న పడకాలలోకి పోయి వస్తివి. మీరినా కృష్ణ.
శ్రీ వెంకటేశ్వర గానామృతము జరిపించుకున్న పుణ్య దంపతులకు శుభాశీస్సులు. ఆది దంపతులైన ఉమామహేశ్వరుల నందనుడు మీ మంచి కార్యక్రమాలను విజయము కలిగించునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
వాయు నందనుడు శ్రీ మారుతి మీకు యశస్సు, ధైర్యము, బుద్ధి, బలము మరియు రామామృతమునిచ్చి రక్షించునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శంకరుని అర్ధ.